హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అంతా?
ఈరోజు నేను మీకు ఒక కర్రీ చేసి చూపిస్తాను. అదే పిండి వడియాలతో కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సమ్మర్ వచ్చిందంటే పిండి వడియాలు, పెసర వడియాలు, మినప వడియాలు అని రకరకాల వడియాలు మనం పెట్టుకుని సంవత్సరం అంతా స్టోర్ చేసుకుంటాం కదా. ఈ పిండి వడియాలతో కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
చూస్తూనే ఉండండి సరికొత్త వంటలతో. Welcome back to my channel. NENUMEPRASANNA.
ఇంట్లో ఏ వెజిటేబుల్స్ లేనప్పుడు ఏం కర్రీ చేయాలా అనుకుంటే ఈ పిండి వడియాలతో కర్రీ చేసుకోండి. రైస్, చపాతీ, పూరి దేంట్లోకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం ముందుగా మనం పిండి వడియాలని ఇలా నూనెలో వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. వేయించుకున్న వడియాలు కొంచెం పెద్దవిగా ఉంటాయి కదా, అవి కొద్దిగా చిన్న చిన్న పీసెస్గా స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకుని కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని, బాండీ వేడెక్కిన తర్వాత 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు చీలికల కింద చీల్చుకుని వేసుకుని వేయించుకోవాలి. అలాగే 4 పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. 2 నిమిషాల పాటు ఆనియన్స్ వేయించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, అర స్పూన్ పసుపు వేసుకుని, ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉప్పు తక్కువే వేసుకోవాలి, ఎందుకంటే మనకి వడియాల్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి ఈ ఆనియన్స్కి సరిపడగానే ఉప్పు వేసుకోవాలి. ఈ కర్రీ మనం వడియాలు రెడీగా ఉంటే 10-10 నిమిషాల్లో కర్రీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. 2-3 మినిట్స్ ఆనియన్స్ వేయించిన తర్వాత లిడ్ పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ కారం వేసుకుని బాగా కలిపి ఇంకొక 1 మినిట్ వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా సాఫ్ట్ అయినాయి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకుని వాటర్ మరిగించుకోవాలి. వాటర్ మరిగేసరికి ఆనియన్స్ కూడా ఉడికిపోతాయి. ఆ వాటర్ మరిగిన వెంటనే మనం ముందుగా రెడీగా ఉంచుకున్న వడియాలు ముక్కలు చేసుకుని ఉంచుకున్నాం కదా, అవి వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఆ వాటరు, ఆనియన్స్, వడియాలు మొత్తం అన్నీ కలిసేలా మిక్స్ చేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఒక 2 మినిట్స్ మగ్గితే సరిపోతుంది, వడియాలు సాఫ్ట్ అయిపోతాయి. మనం ఈ కర్రీలో ఎక్స్ట్రా స్పైసెస్ ఏమీ యాడ్ చేయట్లేదు. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అటువంటి ఏమీ యాడ్ చేయట్లేదు. నార్మల్గా ఉప్పు, కారం, పసుపు అవి మూడే వేసాము. చాలా అంటే చాలా బాగుంటుంది.
బట్ దీంట్లో కర్రీ అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఒక చిన్న గ్లాస్ పాలు పోసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా డెలీషియస్గా ఉంటుంది కర్రీ. పాలు పోసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ఒక 1 మినిట్ పాటు ఉడికిస్తే కర్రీ అయిపోయినట్టే. చూడండి, చాలా అంటే చాలా కలర్ఫుల్గా కూడా ఉంది కదా. ఇది కొద్దిగా దగ్గర పడిందంటే మనం పూరీ చపాతీలోకి చాలా బాగుంటుంది. అదే రైస్లోకి అయితే కొంచెం డ్రైగా చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కర్రీ లాస్ట్లో మాత్రం పాలు పోయటం మర్చిపోకండి, అది మాత్రం స్కిప్ చేయకండి, దానివల్లే టేస్ట్ వస్తుంది. చూసారుగా, ఏ వెజిటేబుల్స్ లేకపోయినా ఏ స్పైసెస్ యాడ్ చేయకుండా చాలా మైల్డ్గా చాలా డెలీషియస్గా ఉండే ఈ వడియాల కర్రీ చేసుకుని తిని ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you so much friends.